ఈ మధ్యకాలంలో బాగా చర్చ నడుస్తుంది లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలనేది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
మేము ఒకటే చెప్తాం, లోకేష్ గారు ఎప్పుడు కూడా పదవులు ఆశించే వ్యక్తి కాదు. చంద్రబాబు
ఆయనకు ఆశ లేకపోవచ్చు, కానీ కార్యకర్తలు, మీలాంటి కార్యకర్తలు అందరూ ఇప్పుడు ఆయన ఏమీ అడగలేదు, ఆయన డిప్యూటీ సీఎం చేయండి నన్ను సీఎం చేయమని ఆయన ఏం అడగట్లేదు. కానీ అందరూ అడుగుతున్నది కార్యకర్తలో లేకపోతే మినిస్టర్లో టీడీపీ ఎమ్మెల్యేలు అడుగుతున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా పార్టీకి అధినేత చంద్రబాబు నాయుడు గారు. మా పార్టీ అధినేత నిర్ణయమే కార్యకర్తలుగా మా నిర్ణయం. ఆయన ఏమి చెప్పినా అది లోకేష్ గారైనా, రవినాయుడు అయినా, లేకపోతే ఎక్కడో గ్రామంలో గ్రామ కమిటీ వార్డు కమిటీ అధ్యక్షుడైనా, వార్డు కమిటీలో ఉన్న మెంబర్ అయినా అదే ఫైనల్ నిర్ణయం. అభిప్రాయాలు ఏమైనా ఉండొచ్చు.
అది కాదు రవినాయుడు గారు, నేను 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 సూటిగా అడుగుతున్నా, మీ మీకు మీ ఒపీనియన్ చెప్పండి.
ఉండండి, నేను అదే నేను సూటిగా అడుగుతున్నా, నేను అదే సార్.
అంటే ఓకే, అధ్యక్షులు వారు ఏం తీసిన, ఈవెన్ లోకేష్ బాబు గారు కూడా అదే చెప్పారు. ఏమని చెప్పారు? మా అధ్యక్షులు ఏం చెప్తే అదే మాకు ఫైనల్ అనేది. మీరు అదే చెప్తున్నారు. అది కాదు నేను అడుగుతున్న స్ట్రైట్ క్వశ్చన్. చాలా మంది డిమాండ్ ఏంటంటే లోకేష్ బాబు గారిని ఇప్పుడు డిప్యూటీ సీఎం చేయాలనేది. లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలన్న విషయంలో మీ స్ట్రైట్ ఒపీనియన్ చెప్పండి. మా అధ్యక్షుడు అనేది ఓకే, అది
ఇప్పుడు డిప్యూటీ సీఎం ప్రస్తావన అవసరం లేదంటే నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇది మా కుటుంబ వ్యవహారం. పవన్ కళ్యాణ్ గారు మా కుటుంబ సభ్యులు. భాజపా, జనసేన, తెలుగుదేశం పార్టీ ఇది ఒక కూటమి, ఇది ఒక కుటుంబం.
కూటమి
ఆల్రెడీ కుటుంబంలో ఒక నిర్ణయం తీసేసుకున్నాం. ఇప్పుడు దానికి చర్చ అవసరం లేదంటే నా నా అభిప్రాయం అయితే స్పష్టం, నా అభిప్రాయం నేను చెప్తా. ఇప్పుడు దాని మీద చర్చ అవసరం లేదండి. లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా విద్యా వ్యవస్థలో సంస్కరణలు తీసుకొని రావడానికి, ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొని రావడానికి యువగళంలో ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకోవడమే లోకేష్ గారి ప్రథమ కర్తవ్యంగా ఆయన భావిస్తారు. నేను కూడా అదే భావిస్తున్నా. లోకేష్ గారు ప్రజల్లోకి వచ్చారు, లోకేష్ గారిని చూసి జనం ఓట్లేశారు, లోకేష్ గారిని నమ్మి పార్టీ కార్యకర్తలంతా రోడ్డు మీదకి వచ్చారు. దెబ్బలు తిన్నాం, కేసులు పెట్టించుకున్నాం, ఇంట్లో ఆడవాళ్ళని తిట్టించుకున్నారు, చంద్రబాబు గారు ఇబ్బంది పడ్డారు. నాకంటే అందరికంటే ఈ మొత్తం పార్టీలో ఎంతమంది ఉన్నారో అంతమంది ఎంత ఇబ్బంది పడ్డారో చంద్రబాబు నాయుడు గారు అంత ఇబ్బంది పడ్డారు, లోకేష్ గారు అంత ఇబ్బంది. నేనే కళ్ళారా చూసిన వ్యక్తిని, ఆయనతో ఉన్న వ్యక్తిని.
ఇదే కార్యకర్తలు కూడా అదే చెప్తున్నారు, ఈయన ఎలిజిబుల్ పర్ఫెక్ట్, ఇతనికి కావాల్సిందే అని.
నిర్ణయం నేనేమంటున్నానంటే మీరు అర్థం, కార్యకర్తలు అభిప్రాయాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అందరికీ అన్ని అభిప్రాయాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, లోకేష్ గారు ఆయన ఇచ్చిన మాటలు నిలబెట్టుకునే పనిలో ఆయన ఉన్నారు. అది ఫస్ట్ బాధ్యత తీర్చాలి. పదవులు అనేది సెకండరీ, మీరు ఇంకా ఆ పదవుల గురించి ఇప్పుడు డిస్కషన్ చేయడం కూడా అనవసరం.
ఓకే,
ఇక్కడ ఏంటంటే లోకేష్ గారు యువగళంలో ఇచ్చిన ప్రతి మాటని నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాష్ట్రానికి పరిశ్రమలు రావాలి, ఇరవై లక్షల మంది యువతకు ఉపాధి కల్పించాలి.
గతంలో జరిగిన ఏవైతే అరాచకాలు ఉన్నాయో, అక్రమాలు ఉన్నాయో వాటన్నింటిని సరిచేయాలి. ఈ రాష్ట్రాన్ని మళ్ళీ స్వర్ణాంధ్ర వైపు నడిపించాలి. బిడ్డల భవిష్యత్తు కోసం ఆయన పనిచేసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు the best administration. ఈ రాష్ట్రానికి కావాల్సిన నిధుల విషయంలో కానీ, పరిపాలన విషయంలో కానీ, సంస్కరణల విషయంలో ఆయన ఒక పద్ధతి ప్రకారం పోతున్నారు. మా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆయనకి ఇచ్చిన శాఖలో ఆయన పని ఆయన చే అటవీ సంబంధించి కావచ్చు, పంచాయతీరాజ్ సంబంధించి ఆయన పని ఆయన చేసుకున్నారు. భాజపా మా పురంధేశ్వరి గారు భాజపా అధ్యక్షులుగా ఉన్నారు. ఇక్కడ మంత్రిగా సత్యకుమార్ గారు ఉన్నారు. ఆయన హెల్త్ ఆయన చూసుకో, ఎట్లా సంస్కరణలు చేయాలో ఆయన చూస్తున్నారు. ఇది మా కుటుంబంలో ఉంటాయి, అందరికీ అందరి మీద ప్రేమ ఉంటుంది. బట్ నిర్ణయాలు తీసుకునే అధికారం ఒకరికే, కుటుంబ పెద్ద చంద్రబాబు నాయుడు గారికి. ఇక్కడ నా అభిప్రాయాలను వ్యక్తపరిచే సందర్భం కాదు, ఇది టైం కాదు. ఒకటి, లోకేష్ గారు మా ఫ్యూచర్ లీడర్, ఆ విషయంలో నో డౌట్, అందరికీ తెలిసి, నేను చెప్పాల్సిన పనేం లే, ఇది కొత్తగా చెప్పేది ఉంది.
ఓకే, మీరు డైరెక్ట్ చెప్పట్లేదు కానీ ఇండైరెక్ట్ గా చెప్తున్నారు అంతే.
నే నేను ఒకటే చెప్తాను, ఇప్పుడు కొత్తగా లోకేష్ గారు ఫ్యూచర్ లీడర్ అని ఎందుకు చెప్పాలి? ఆయనే మా లీడర్, ఇంక అందరికీ తెలుసు కదా, కొత్తగా ఉంది. ఇప్పుడు NT Rama NT Ramarao గారు ఈ పార్టీకి ఎన్టీ Ramarao గారు
ఇక్కడ leadership not matter. No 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 leadership లీడర్షిప్ not matter, అది అందరూ యాక్సెప్ట్ చేసేది. ఏ పొలిటీషియన్కైనా కూడా అంతిమంగా పదవే ఇంపార్టెంట్. ఏ పొలిటీషియన్ అయినా వాళ్ళేం పొలిటీష పొలిటికల్ గా పొలిటికల్ గా పాలిటిక్స్ చేస్తున్నారంటే అంతిమంగా వాళ్ళకి పదవి కోసమే చేస్తారు. స్వచ్ఛంద సంస్థ కాదు ఇది. పొలిటికల్ పార్టీ అనేది not a స్వచ్ఛంద సంస్థ కాదు, నేను సేవ మాత్రమే చేస్తాను. అల్టిమేట్గా ఎవరికైనా ఒక పదవి కావాలి, డిప్యూటీ సీఎం కావచ్చు, లేకపోతే మీ ఫ్యూచర్ లీడర్ అంటున్నారు కాబట్టి సీఎం కూడా కావచ్చు. సీఎం మీరు ఇప్పుడు ప్రధానంగా డిమాండ్ ఏంటంటే ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఉంటే తప్పేంటనేది మీ కార్యకర్తలు అందరూ చెప్తున్న వాదన. దాని గురించి నేను స్ట్రైట్ అడుగుతాను.
మా కార్యకర్తలు ఎక్కడ చెప్పలేదు.
మీ లీడర్స్ కానీ కార్యకర్తలు కానీ డిప్యూటీ సీఎం ఉండాలా, లోకేష్ బాబు గారు డిప్యూటీ సీఎం ఎలా అనేది.
ఇప్పుడు అది నేను వినలేదు, నేను వినలేదు.
ఓకే,
బట్ నేను ఒకటే చెప్తాను, మా తెలుగుదేశం పార్టీకి ఎన్టీ రామారావు గారు వ్యవస్థాపక అధ్యక్షులు, చంద్రబాబు నాయుడు గారు జాతీయ పార్టీ అధ్యక్షులు, మా భవిష్యత్తు నేత, మా యువనేత, మాకు ప్రాణ సమానమైన నేత నారా లోకేష్ గారు. దాంట్లో మళ్ళీ ఇంక వేరే థాట్ అవసరం లేదు. కాకపోతే మేము ఒక కుటుంబం ఏర్పడింది, కొన్ని బంధాలు ఏర్పడ్డాయి, బంధాలను గౌరవించుకోవాలి. ఎవరికి ఎవరు అగౌరవపరుచుకునే విధంగా ముందుకెళ్ళకూడదు. ఆ విషయంలో ఎటువంటి ఆలోచన లేదు. ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీగా మేము ఇచ్చిన మాటను మీరు అన్ని ట్ర ఈ చారిటీ కాదు, ట్రస్ట్ కాదు, మీరు ఒక్కటైతే చెప్తారు, ఈ స్వతంత్ర భారతదేశంలో ఒక చారిటీగా బాధ్యతాయుతంగా ప్రజల కోసమే పనిచేస్తున్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇది గుండెల మీద చేసుకుని చెప్తాను. ఈరోజు మేము సేవ చేస్తున్నాం. మొన్న కూడా ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మీరు సంపాదించిన దాంట్లో కొద్ది మీరు సొంతంగా వ్యాపారం మళ్ళీ సంపాదించిందంటే మీరు మళ్ళీ కాంట్రవర్సీకి వెళ్తారు, ఇదేమి వేరే విధంగా కాదు. మీరు వ్యాపారాలు చేసుకొని సంపాదించిన దాంట్లో కూడా అంతో కొంత మళ్ళీ ప్రజలకు మీరు ఖర్చు పెట్టండి. ఎలక్షన్ చేసేస్తాం అయిపోయింటే కుదరదు, మీరు వ్యాపారాలు చేయండి, సొంత వ్యాపారాలు, అది కూడా వేరే వ్యాపారం మళ్ళీ మీరు తీసుకుని వచ్చి ఇంకేదో సంపాదిస్తారంటే మళ్ళీ ప్రజలని కాదు, మా సొంత వ్యాపారాలు మీరు చేసుకుంటూ ఆ వచ్చిన ఆదాయంలో కొంత మీరు ప్రజలకు కూడా పెట్టాలి, మనం బాధ్యతాయుతంగా ఉండాలి, సేవా భావం ఉండాలని చెప్పారు. ఆ విషయంలో మీకు వేరే థాటే లేదు. కార్యకర్తల సంక్షేమ నిధి ఏర్పాటు చేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ, అది లోకేష్ గారు. లోకేష్ గారు జనరల్ సెక్రటరీ అవుతూనే ఏదన్నా గాయాలైనా చనిపోయినా ఇన్సూరెన్స్ ఇచ్చి వాళ్ళు గౌరవించి ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కార్యకర్తలు ఎవరైనా ప్రాణాలు కోల్పోతే ఆ బిడ్డలను చదివించి వాళ్ళని గౌరవంగా చూసుకొని వాళ్ళని ప్రయోజకులు చేస్తా బ్లడ్ బ్యాంక్ పెట్టాం. తర్వాత ఒక పక్క బోనమ్మ గారు, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క బాలయ్య బాబు గారు, కుటుంబం అంతా సేవే చేస్తుంది. మీరు ఏమి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు.